వీడియో ఆన్ చేశారు సార్. రోస్టర్
సవరించాలి, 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 సవరించాలి.
రోస్టర్ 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 roster. We want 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 Roster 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 roster.
justice, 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 justice. సవరించాలి, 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 సవరించాలి.
We want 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 justice.
justice, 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 justice. We want we want
We want we want
we want we want we want
Roster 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 roster.
సవరించాలి, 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 సవరించాలి.
We want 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 Roster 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 roster.
justice, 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 justice. సవరించాలి, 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 సవరించాలి.
We want we want we want we want we want we want we want
justice, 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 justice.
మిత్రులారా, ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు నిన్న సాయంత్రం మనకి అనుకూలంగా ఈ రాష్ట్రంలో ఉన్న తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో మేము దానికి న్యాయం చేస్తామని చెప్పేసి మనకి నిన్న సాయంత్రము వెబ్ నోట్ ఇవ్వడం కూడా జరిగిందండి. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నామండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో దీంట్లో రోస్టర్స్ తప్పు ఉండడం వల్ల నెక్స్ట్ నోటిఫికేషన్ వెళ్ళే సమయానికి ఏ ఒక్కరు కూడా సగానికి సగం మంది వయసు అనేది వెళ్ళిపోతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే టయానికి ఈ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్గా కూడా మనకి కోర్టులోనే నలిగిపోవటం జరుగుతుంది. ఇంత పెద్ద నోటిఫికేషన్ ఇచ్చి కూడా తొమ్మిది వందల ఐదు పోస్టులు ఉంచుకొని మనకి న్యాయం జరగకపోవటం అన్యాయం అండి. సో మనం సానుకూలంగా కూడా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఏంటంటే మాకు న్యాయం చేయండి, వెబ్ నోట్ ఏదైతే ఇస్తామన్నారో దాన్ని ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి.